అందరికీ నమస్కారం. ముందుగా యువ తెలంగాణ మున్నూరుకాపు కుల బాంధవులకి, మునుక ప్రజానాయకులకి, మునుక మహిళా అక్కచెల్లెలకి, మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత కమిటీ ఉదయపూర్వక నమస్కారం. రేపు జరగబోయే పదిహేడవ తేదీ గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో మున్నూరుకాపు బిడ్డల్ని భారీ మేరతో గెలిపించాలని చెప్పి ఆ గ్రామ మున్నూరుకాపు కుల బాంధవులతో పాటు ఆ గ్రామంలో ఉన్నటువంటి గౌడ కులస్తులని, పద్మశాలి కులస్తులని, ముదిరాజు కులస్తులని, యాదవ కులస్తులతో పాటు సబ్బండ జాతి బీసీ కులస్తులు అందరినీ కూడా కోరుకుంటా ఉన్న మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత ద్వారా మన పదకొండవ తేదీ పోలింగ్ నాడు మరియు పద్నాలుగో తేదీ పోలింగ్ నాడు భారీ మెజారిటీతో మన మున్నూరుకాపు బిడ్డలు చాలా ఎక్కువ స్థానంలో గెలిచారు. అందులో అంటే మున్నూరు బీసీ రిజర్వేషన్ స్థానాలు కాకుండా జనరల్ స్థానాల్లో కూడా మున్నూరు కాపులు ఎక్కువ స్థానంలో కొట్టుకురావడం జరిగింది. చాలా గ్రామాల్లో మున్నూరు కాపు కుల బాంధవులు ఐక్యతై ఏకమై ఒకే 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 నినాదంతో ఈసారి ఖచ్చితంగా ఏ గుర్తుపైన మున్నూరు కాపు బిడ్డ పోటీ చేసినా ఆ బిడ్డకు మేము ఓటేస్తామని చెప్పి కంకణం కట్టుకుని ఈరోజు మున్నూరు కాపులు అందరూ ఏకమై గ్రామ స్థాయిలో ఈరోజు బలోపేతం అవుతున్నారన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఈ పదిహేడు తేదీన జరిగే ఎన్నికలకు కూడా మున్నూరుకాపు కుల బాంధవులందరూ మున్నూరుకాపు బిడ్డలు ఏ గుర్తుపైన పోటీ చేస్తే ఆ గుర్తుపైన ఓటేసి మున్నూరుకాపు బిడ్డను గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పదిహేడు తేదీ నాడు పోటీ చేసే మున్నూరుకాపు కుల బాంధవులు చాలా చాలామంది పోటీ చేస్తారు. అందులో కొంతమంది మనకు వారి వివరాలు పంపించారు. వారికి మనం ఈ వీడియో రూపంలో మద్దతు తెలియజేయడం జరుగుతుంది. ముందుగా భూపాలపల్లి జిల్లా మల్లారావు మండలం పెద్దతుల్ల గ్రామం నుండి మన మున్నూరుకాపు బిడ్డ యువకుడు బండ శ్రీకాంత్ గారు కత్తెర గుర్తుపైన గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నారు. వారికి మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ పెద్దతుల్ల గ్రామ మున్నూరుకాపు కుల బాంధవులతో పాటు ఆ గ్రామంలో ఉన్నటువంటి యాదవ, పద్మశాలి, ముదిరాజు, గౌడ కులస్తులతో పాటు సబ్బండ జాతి బీసీ కులస్తులు అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. కత్తెర గుర్తుపైన ఓటు వేసి పెద్దతుల్ల గ్రామ సర్పంచ్గా మన బండ శ్రీకాంత్ పటేల్ గారిని భారీ మేరతో గెలిపించాలని చెప్పి మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత ద్వారా కోరుతా ఉన్నాం. నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం పచ్చల్ల నడుకుండ గ్రామం నుండి మన మున్నూరుకాపు బిడ్డ కోళ్ళ నర్సయ్య పటేల్ గారు ఉంగరం గుర్తుపైన గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నారు. వారికి మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ పచ్చల్ల నడకుడక గ్రామ మున్నూరుకాపు కులబాంధంతో పాటు ఆ గ్రామంలో ఉన్న యాదవ, పద్మశాలి, ముదిరాజు, గౌడ కులస్తుతో పాటు సబ్బండ బీసీ జాతి కులస్తులు అందరినీ కూడా మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు ఇద్దరు కోరుకుంటాం. ఉంగరం గుర్తుపైన ఓటు వేసి కొల్ల నర్సయ్య గారిని గ్రామ సర్పంచ్గా గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం మామిడాలపల్లి గ్రామం నుంచి మన మున్నూరుకాపు బిడ్డ లేడీ పర్స్ గుర్తుపైన గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నారు మన నల్లబి నల్లభీమ వెంకటేశ్వర గారు. వారికి మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మామిడాలపల్లి గ్రామ మున్నూరుకాపు కులభావంతో పాటు ఆ గ్రామంలో ఉన్న పద్మశాలి, ముదిరాజు, యాదవ, గౌడ కులస్తులతో పాటు సబ్బన జాతి బీసీ కులస్తులు అందరూ కూడా లేడీ పర్స్ గుర్తుపైన ఓటు వేసి మన వెంకటేశ్వర గ్రామ సర్పంచ్ గెలిపించవలసిందిగా మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు ఇద్దరు కోరుతా ఉన్నాం. భూపాలపల్లి జయశంకర్ జిల్లా మాదేపూర్ మండలం మాదేపూర్ గ్రామం నుండి మన మున్నూరుకాపు ఆడపడుచురాలు చాగర్ల రమాదేవి రవీంద్ర గారు ఫుట్బాల్ గుర్తుపైన పోటీ చేస్తూ ఉన్నారు. వారికి మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మాదేపూర్ మండలం మున్నూరుకాపు కులభావంతో పాటు ఆ గ్రామంలో ఉన్న ఉన్నటువంటి యాదవ, పద్మశాలి, ముదిరాజు, గౌడ కుల సబ్బన్న జాతి బీసీ కులస్తులు అందరూ కలిసి ఫుట్బాల్ గుర్తుపైన ఓటు చాగర్ల రమాదేవి రవీంద్ర గారిని గ్రామ సర్పంచ్గా గెలిపించవలసిందిగా మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు ఇద్దరు కోరుతా ఉన్నాం.
మహబూబ్నగర్ జిల్లా మహబూబ్నగర్ జిల్లా బాలానగర్ మండలం ఉడిత్యాల గ్రామం నుండి మన మున్నూరుకాపు బిడ్డ ఆవుల నరేందర్ గారు ఉంగరం గుర్తుపైన పోటీ చేస్తూ ఉన్నారు. వారికి మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉడిత్యాల గ్రామం మును ఉడిత్యాల గ్రామం మున్నూరుకాపు కులభావంతో పాటు ఆ గ్రామంలో ఉన్నటువంటి యాదవ, పద్మశాలి, ముదిరాజు, గౌడ కులతో పాటు సబ్బన్న జాతి బీసీ కులస్తులు అందరూ కూడా మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు ద్వారా కోరుతా ఉన్నాం. ఉంగరం గుర్తుపైన ఓటు వేసి ఆవుల నరేందర్ గారిని ఉడిత్యాల గ్రామ సర్పంచ్గా గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ జిల్లా ఏర్లగట్ల మండలం ఏర్లగట్ల గ్రామం నుండి మన మున్నూరుకాపు బిడ్డ శివనొల్ల శివకుమార్ గారు ఉంగరం గుర్తుపైన గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నారు. వారికి మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఏర్లగట్ల గ్రామ మున్నూరుకాపు కులభావంతో పాటు ఆ గ్రామంలో ఉన్న యాదవ, పద్మశాలి, ముదిరాజు, గౌడ కులతో పాటు సబ్బన జాతి బీసీ కులస్తులు అందరూ కూడా కోరుకుంటా ఉన్నాం. ఉంగరం గుర్తుపైన ఓటు వేసి మన శివకుమార్ గారిని ఏర్లగట్ల గ్రామ సర్పంచ్గా గెలిపించవలసిందిగా మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత కోరుతా ఉన్నాం. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం చౌటుపల్లి గ్రామం నుండి మన మున్నూరుకాపు బిడ్డ అల్లంకొండ రాజేష్ గారు ఉంగరం గుర్తుపైన గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. వారికి మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ చౌటుపల్లి గ్రామం మున్నూరుకాపు కులభావంతో పాటు ఆ గ్రామంలో ఉన్న యాదవ, పద్మశాలి, ముదిరాజు, గౌడ కులతో పాటు సబ్బర్ణ జాతి బీసీ కులస్తులు అందరూ కూడా కోరుతా ఉన్నాం. ఉంగరం గుర్తుపైన ఓటు వేసి మన అల్లంకొండ రాజేష్ గారిని చౌటుపల్లి గ్రామ సర్పంచ్గా గెలిపించవలసిందిగా మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత కోరుతా ఉన్నాం. నిర్మల్ జిల్లా తన్నూరు మండలం బెంబర్ గ్రామం నుండి మన మున్నూరుకాపు ఆడపడుచువారు చుక్కబొట్ల జ్యోతి లక్ష్మణ్ గారు ఉంగరం గుర్తుపైన గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. వారికి మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ బెంబర్ గ్రామ మున్నూరుకాపు కులభావంతో పాటు ఆ గ్రామంలో ఉన్న యాదవ, పద్మశాలి, ముదిరాజు, గౌడ కులతో పాటు సబ్బన్న జాతి బీసీ కులస్తులు అందరూ కూడా కోరుతా ఉన్నాం. ఉంగరం గుర్తుపైన ఓటు వేసి బెంబర్ గ్రామ సర్పంచ్గా మన మున్నూరుకాపు ఆడపడుచువారు చుక్కబొట్ల జ్యోతి లక్ష్మణ్ గారిని గ్రామ సర్పంచ్గా గెలిపించవలసిందిగా మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత కోరుతా ఉన్నాం. జిల్లా సిద్దిపేట జిల్లా చీరాల మండలం గుంజకుంట గ్రామం నుండి మన మున్నూరుకాపు బిడ్డ కాశీటి పాండు గారు ఉంగరం గుర్తుపైన పోటీ చేస్తున్నారు. వారికి మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ గుంజకుంట గ్రామ మున్నూరుకాపు కులభావంతో పాటు ఆ గ్రామంలో ఉన్న యాదవ, పద్మశాలి, ముదిరాజు, గౌడ కులతో పాటు సబ్బన్న జాతి బీసీ కులస్తులు అందరూ కూడా కోరుతా ఉన్నాం. ఉంగరం గుర్తుపైన ఓటు వేసి కాశీటి పాండు గారిని గుంజకుంట గ్రామ సర్పంచ్ గెలిపించవలసిందిగా మున్నూరుకాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరుకాపు యువత కోరుతా ఉన్నాం. జై మున్నూరుకాపు, జై.